సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాము. గ్రామంలో ఉన్న డ్రైనేజీలు అన్నీ క్లీన్గా చేయడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న చెత్త చెదారాన్ని ట్రాక్టర్ ద్వారా బయటికి పంపించాము. గ్రామంలో ఉన్న ఇంటి యజమానులు అందరూ తప్పక స్వచ్ఛత పాటించాలని, ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, అలా ఉంటేనే ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయని, అలాగే ప్రతి వారం ప్రతి శుక్రవారం కూడా డ్రైనేజీలు క్లీన్గా చేయడం జరుగుతుందని, పరిశుద్ధ కార్మికులతో క్లీన్ చేయడం జరుగుతుందని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక స్వచ్ఛత పాటించాలని, పాటించి వారి ఆరోగ్యాలు కాపాడుకోవాలని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. ప్రతి శుక్రవారం తప్పకుండా స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహిస్తానని అన్నారు.